జై శ్రీరామ్. ఎలా పలకాలంటే యాడికి పడాలా, అయోధ్యకి పడాలా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై సీతారాం.
జై శ్రీరామ్,
అద్భుతమైనటువంటి కార్యక్రమము ఈరోజు. ఎక్కడ చూసినా సనాతన ధర్మం, సనాతన హైందవ ధర్మ పరిరక్షణకే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎక్కడ చూసినా కూడా తూట్లు పొడిచేటువంటి దుస్థితి. అలాంటి సమయంలో అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడమే కాదు, మనకు మనం చైతన్యవంతులు కావాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఈరోజు గుంతకల్ పట్టణం నడిబడిన గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి అద్భుతమైనటువంటి నేతృత్వంలో ముఖ్యంగా సామాజిక సమతుల్యంతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం, అందులో మరీ మరీ ముఖ్యంగా నిత్యం దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మన అమ్మలు అక్కలు మాత్రమే. పెద్దలు ఒక మాట అంటుంటారు, శ్రీమూర్తులని ఎక్కడైతే పూజిస్తారో అక్కడే దేవతలు కొలువుంటాయంట. అలాంటి దేవతామూర్తులైనటువంటి రాణి ఝాన్సీ లక్ష్మీబాయిలందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ముఖ్యంగా ఈ కమిటీలో కూడా నలుగురు మహిళలు తీసుకున్నాం. ఎక్కడ చూసినా కూడా మహిళలు ముందంజలో ఉన్నారు. కూటమి దానికి కట్టుబడి ఉంది. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో కూటమి నాయకత్వంలో మహిళలకి పెద్ద పీట ఉంటుంది అనడానికి అద్భుతమైనటువంటి నాయకత్వం వహించారు మా శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారు. దానికి ఆయన సోదరుడు కూడా పక్కనే వెన్నంటూ ఉంటూ ఆ కమిటీని తీర్చిదిద్దారు. ఏది ఏమైనా అనుభవం ఉన్న వాళ్ళకి చైర్మన్ పదవి కట్టబెట్టాలని పెద్దలు గౌరవనీయులైనటువంటి, ముఖ్యంగా అందరికీ సుపరిచితులైనటువంటి, బ్యాక్ ఎండ్ లో మా డాక్టర్ అమ్మని కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి, అలాంటి పెద్దలు లోకేంద్ర గారికి చైర్మన్ పదవి ఇవ్వడం నిజంగా మా జనసేన పార్టీ తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఖచ్చితంగా మీరు మీ టీం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మేము ఈ గుడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, చాలా ఆరాధిస్తున్నాం. ఇంకా అద్భుతంగా డెవలప్ కావాలా కదా అనేటువంటి ఒక చిన్న వెలితి ఉంది. మీ సారథ్యంలోనూ ముఖ్యంగా మహిళా మూర్తుల సారథ్యంలో ఈ గుడికి సంబంధించినటువంటి మన్యం భూములైతేనేమి, మాన్య భూములైతేనేమి ఇవన్నీ పరిరక్షించుకుంటూ ఆదాయాన్ని పెంచుతూ స్వామి వారికి కూడా సకలమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడానికి సహకరించాలని కోరుతున్నా. మరీ మరీ ముఖ్యంగా కూటమి ధర్మం పాటిస్తూ మా పార్టీకి పది సంవత్సరాలుగా వెనుదలగా ఉన్నటువంటి బోయ సుక్కమ్మని కూడా నియమించడం నిజంగా చాలా ఆనందంగా స్వీకరిస్తున్న తల్లి. లే లే విశేష అందరికీ. ఒక గృహిణి కానీ ఇంట్లో ఉండి మా పార్టీకి బ్యాక్ ఎండ్ లో ప- ప- పనిచేసింది, అందుకే మేము ఆమెను గౌరవించుకున్నాం. ఏదేమైనా ఇప్పుడు అందరూ చూస్తుంటారు, ఎక్కడ చూసినా కూడా సనాతన ధర్మ పరిరక్షణకి గట్టిగా నిలబడే వ్యక్తి సౌత్ ఇండియాలో కరువైన క్షణంలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నానంటూ ప్రశ్నించాడు. అది అందరికీ తెలిసి ఉంటుంది. ముఖ్యంగా నా ఆవేదన, నా బాధ ఏంటంటే ఎక్కడ చూసినా కూడా మనందరము హిందూ దేవుళ్ళని కొలుస్తూనే ఉంటాం, కానీ మనకి మనము మన దేవుళ్ళని వెనకేసుకొచ్చే విషయంలో మటుకు చాలా వెనుకబడిపోయినాం. అసలు నిజంగా చూడండి, అయ్యప్ప స్వామిని హేళన చేస్తారు, వినాయకుడి మీద కార్టూన్లు గీసుకుంటా నవ్వుకుంటా అంటారు. మరీ మరీ ముఖ్యంగా సరస్వతి దేవిని, సరస్వతి దేవి దేవి అలాంటి మహిమ కలిగినటువంటి మనకి విద్యాబుద్ధుల గురించి గొప్పగా చెప్పినటువంటి వ్యక్తి గురించి చాలా చండాలంగా మాట్లాడుతున్నారు. అంతెందుకు, మన రామతీర్థంలో కోదండ రామస్వామి శిరచ్ఛేదనం చేశారు. నిన్నగాక మొన్న గతంలో మీరు గమనించారో లేదో రథాన్ని తగలబెట్టారు. అసలు ఎంత బాధ అవుతుందంటే, మేమేమో మా పాటికి మేముంటూ ఉంటూ ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటా. అసలు ముఖ్యంగా ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరు అంటారు సనాతన ధర్మం, సనాతన ధర్మం ఏం నేర్పించింది మీకు అని. సనాతన ధర్మం ఏం నేర్పించిందంటే ఉన్న క్షణంలో ఇప్పుడు ఉన్న బలంగా నమాజ్ వస్తే ఉన్న బలంగా మాకు సభ్యత నేర్పిస్తూ ప్రసంగాన్ని ఆపమని నేర్పించింది సనాతన ధర్మం. ఇంతకన్నా గొప్పగా మా వ్యక్తిత్వం, మా నడవడిక, మా జీవన విధానం నేర్పించిందే మా సనాతన ధర్మం. నిజంగా ఎక్కడన్నా కానీ మీరు బాగా గమనిస్తుంటారు, హిందూ దేవుళ్ళని చిత్రహింసకు గురి చేస్తే ఎవరు మాట్లాడేదాన్ని కూడా ఆలోచించి చేస్తుంటారు. నేను ఏమంటానంటే మీరు వచ్చి రోడ్లకు వచ్చి యుద్ధాలు చేయండి, లేదంటే పోరాటాలు చేయండి అనడంలే. మనస్ఫూర్తిగా ఖచ్చితంగా అంటే మీకు మీకు చైతన్యవంతులుగా ప్రతి చోట రాముడి గురించి, కృష్ణుడి గురించి మా తల్లులందరూ మరొకసారి వాళ్ళ వైభవం గురించి చెప్పాలని నా మనవి, నా అభ్యర్థన. నిజంగా మనం గమనిస్తున్నామా లేదో బాగా చూడండి, ఎక్కడ చూసినా కానీ అల్లా గారిని కానీ, జీసస్ గారిని కానీ, మహమ్మద్ ప్రవక్త గారిని ఒక్కరిని ఏమన్నంటే ఉవ్వెత్తున వస్తారు. వాళ్ళ ఐకమత్యం చూడండి, మన ఐకమత్యం ఎలా ఉంది. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో మీరందరూ ముఖ్యంగా మహిళామూర్తులు కాళికా దేవిలాగా మన దేవుడి యొక్క గొప్పతనాన్ని విజృంభించేలాగా చెప్పాలని చెప్పి అని చెప్పి ముఖ్యంగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నా. ఎందుకంటే మాకన్నే గొప్పగా ఆరాధన చేసేది, దైవాన్ని కోల్చేది, మేము ఇంత బాగా నిలబడినామంటే కారణం కూడా మీరే. ఏదేమైనా నా ఆవేదనతో మాట్లాడిన మాటలు తప్పులుంటే పెద్దలందరూ వినయపూర్వకంగా క్షమించాలని, ముఖ్యంగా ఏది ఏమైనా రాబోయే రోజుల్లో కూటమి ధర్మం పాటిస్తూ ప్రజలకి అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ, మరీ ముఖ్యంగా అనుభవం ఉన్నటువంటి నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఖచ్చితంగా అంటే అందరికీ మంచి ఫలాలు అందిస్తామని చెప్పి, ఏదేమైనా జనసేన పార్టీ తరఫున ముఖ్యంగా కమిటీ సభ్యులందరికీ గౌరవమైన నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు మా కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి మా వెంకట శివుడు యాదవ్ గారికి, సోమన్న గారికి, తుగ్గలి నాగేంద్ర గారికి గౌరవ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, వాయిస్ లేదు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you.